నేను ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, ఇక్కడ చాలా ఈ కొబ్బరికాయలు అని అనుకుంటున్నా, నిమ్మకాయలు అవి కట్టేసి పెట్టారు. ఇలాంటి మేము కూడా చూస్తూ ఉంటాం. మేము ఎక్కడికైనా వెళ్తే గుడికి మాకు కొబ్బరికాయ ఇస్తారు, దానికి ఓ ఎర్ర బట్టతో కట్టేసి గుమ్మానికి కట్టండి అని చెప్తూ ఉంటారు. అలా కడుతూ ఉంటాం. కొన్ని కొబ్బరికాయలు కుళ్ళిపోతాయి, నీళ్లు కారిపోతూ ఉంటాయి, భయం వేస్తుంది వాళ్ళని వాటిని చూసిన టైంకి. అంటే మాకేంటి ఇంత దిష్టి ఉందా అది అని చెప్పేసి భయపడిపోతూ ఉంటారు. గుమ్మడికాయలు కూడా కొంతమంది కట్టంగానే రెండు రోజులకే కుళ్ళిపోయిన కూడా ఉంటాయి. అలా అలా అయినప్పుడు అంటే వాటిని ఎన్ని రోజులకు తీసేయాలి అసలు? అలా జరిగినప్పుడు మా పైన ఏమైనా ఉందా అసలు? ఏ ఏంటి దేనికి సంకేతం అది?
గుమ్మడికాయ కుళ్ళిపోయి నీళ్లు కారటం అనే సంకేతం ఉంది చూసామమ్మా, అది చాలా పెద్ద విషయం. మన ఒక్క బాధని, మన మన పైన తగలాల్సిన దిష్టిని, మనం భరించాల్సిన బాధని, మనం ఏదైతే అమ్మవార్ల పేరు చెప్పి ఏ దేవత అయినా కానీ ఆ దేవతల పేర్లు చెప్పి ఎప్పుడైతే గుమ్మడికాయ కడతామో ఆ గుమ్మడికాయ కట్టినప్పుడు మనం అనుభవించే నరకాన్ని ఆ గుమ్మడికాయ అనుభవించి తనలోకి తీసుకొని ఇక భరించలేకుండా ఉన్నప్పుడు పగిలి నీరు నీరు వస్తుంటుంది బయటికి. అట్లా అది అలా అయినప్పుడు మళ్ళా ఇలా అయిపోయిందేమో, గుమ్మడికాయ భరించలేకపోయింది, మళ్ళీ తిరిగి మనకేమన్నా వస్తుందా అనుకున్నప్పుడు అట్లా భయపడాల్సింది లేదు.
మొత్తం గుమ్మడికాయతో పోయింది అన్నట్టు
మొత్తం అది గుమ్మడికాయతో అంతటితో పోయిందనుకొని మళ్ళీ మనకు తగలకుండా మళ్ళీ గురువులు ఉంటారమ్మా, ఎక్కడైనా గురుమాతలు ఉంటారు, గురువులు ఉంటూనే ఉంటారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం యథావిధిగా గుమ్మడికాయ మంత్రించి తెచ్చుకొని మళ్ళీ నిమ్మకాయలు, బెల్లం పానకము, బెల్లం నైవేద్యం పెట్టి రెండు ఊదిబత్తీలు వెలిగించి ఆ గుమ్మడికాయని మళ్ళీ మనం కట్టుకోవచ్చు.